హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం దొంగ దామోదరుడు అనే చందమామ కథని చెప్పుకుందాం. రచన ఎన్ శివనాగేశ్వరరావు గారు. దొంగ దామోదరుడు. కోసల రాజ్యంలోని ఒక నగరంలో దామోదరుడనే దొంగ ఉండేవాడు. వాడు యువకుడు, దొంగతనాలు చేయడంలో గొప్ప నేర్పరి. ఎటువంటి ఇంటి తాళాన్నైనా అవలీలగా తెరవగలిగేవాడు. ఏమాత్రం చప్పుడు కాకుండా పిల్లిలా పొంచి నడవటం, ఎంతటి చీకటిలోనైనా ఏ వస్తువు ఎక్కడ ఉన్నదో గుర్తించగలగడం వాడి ప్రత్యేకత. అంత చిన్న వయసులోనే చోరకళలో వాడు కనబరిచే నైపుణ్యం చూసి దొంగల ముఠాలో ఆడపిల్లలున్న తండ్రులు మా అమ్మాయిని పెళ్ళాడమంటూ అడిగేవారు. దానికి వాడు, రాజుగారి ఖజానా కొల్లగొట్టాలన్నది నా ప్రతిజ్ఞ. అది నెరవేరే వరకు ఈ పెళ్లి సంగతులు నా దగ్గర తేకండి అనేవాడు. దామోదరుడు కలిసి తిరిగే దొంగల గుంపులో సూరనందుడనే ముఖ్యుడొకడు ఉండేవాడు. ఒకసారి వాడు ఈ సూరనందుడు కూతురు గౌరీ అనేదాన్ని చూడటం జరిగింది. ఆ పిల్ల చక్కని చుక్క, అందాల భరిణె. దొంగల గుంపులో అంత అందగత్తె అయిన ఆడపిల్ల మరొకతి లేదు. దామోదరుడికి గౌరిని పెళ్ళాడాలన్న బలమైన కోరిక కలిగింది. రాజుగారి ఖజానా కొల్లగొట్టడం అంత త్వరలో అయ్యే పని కాదు. ఈ లోపల గౌరిని మరెవరైనా పెళ్ళాడేయవచ్చు అనుకుని ఒకనాడు వాడు గౌరి తండ్రిని చూడబోయాడు. సూరనందుడు వాణ్ణి వచ్చిన పనేమిటని అడిగే లోపలే దామోదరుడు అతడికి నమస్కారం చేసి, నా పేరు దామోదరుడు అంటూ ఏదో చెప్పబోయాడు. సూరనందుడు నవ్వి, నీ పేరు దామోదరుడని, ఈ వయసుకే చోర విద్యలో ఆరితేరినవాడివని ఒక్క రాజభటులకు తప్ప మిగతా వాళ్ళందరికీ తెలిసిందే. సరే, ఇంతకు ఈ పేదవాడింటికి ఎందుకొచ్చినట్టు అని అడిగాడు. దామోదరుడు తాను వచ్చిన పనేమిటో చెప్పేందుకు సంశయిస్తూనే, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటూ ఆగిపోయాడు. ఆ జవాబుకు సూరనందుడు చిరునవ్వు నవ్వి, చాలా మంచి ఆలోచన. ఇందులో నా సాయం ఏమన్నా కావాలా? పిల్ల ఎవరు? అన్నాడు. ఈసారి దామోదరుడు ధైర్యంగా, మీ అమ్మాయి గౌరిని పెళ్ళాడాలనుకుంటున్నాను అనేశాడు. ఈ జవాబుకు సూరనందుడు ఆశ్చర్యపోయి, అంటే గౌరిని నువ్వు బాగా ఎరుగుదువన్నమాట. అందంలో దానికదే సాటి. కానీ బుద్ధి మాటకొస్తే మహా గడుసు. మనం నేర్చిన విద్య అంటే చిన్నచూపు. నిన్ను అల్లుణ్ణి చేసుకోవటం అంటే నాకు చాలా సంతోషం. కానీ దాని మనసు కూడా తెలుసుకోవాలి గదా అంటూ వెళ్ళి ఇంట్లో ఏదో పని చేసుకుంటున్న గౌరిని పిలుచుకు వచ్చాడు. గౌరి తండ్రి చెప్పింది విని దామోదరుడితో, నువ్వు దొంగతనంలో ఆరితేరినవాడివని ఆ నోటా ఈ నోటా విన్నాను. అయినా అది నేను స్వయంగా చూడాలి గదా. నా దగ్గర ఉన్న విలువైన వస్తువు ఏదైనా నాకు తెలియకుండా దొంగిలించు. అప్పుడే మన పెళ్ళి అన్నది. అదెంత పని అని దామోదరుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత గౌరి పక్క ఊళ్ళో జరుగుతున్న తిరణాల చూడాలని వెళ్ళింది. ఆ విషయం తెలుసుకున్న దామోదరుడు వేషం మార్చుకుని ఒక తట్టలో రకరకాల లక్క బొమ్మలు పెట్టుకుని తాను తిరణాళ్లకు వెళ్ళాడు. గౌరి తిరణాలలోని వింతలు విశేషాలు చూడసాగింది. దామోదరుడు కొంచెం దూరంలో రహస్యంగా ఆమెను అనుసరించాడు. గౌరి మెడలో చంద్రహారం అలంకరించుకు వచ్చింది. అది దొంగిలించి తన నేర్పరితనం ఆమెకు తెలియబరచాలనుకున్నాడు వాడు. గౌరి ఒకచోట రంగు చూసి అది ఎక్కి తిరగాలనుకున్నది. ఆ రద్దీలో గౌరి రంగుల రాట్నం ఎక్కుతుండగా దామోదరుడు ఒడుపుగా ఆమె మెడలోని చంద్రహారాన్ని దొంగిలించాడు. మర్నాడు వాడు సూరనందుడి ఇంటికి పోయి గౌరిని పిలిచి, పాపం నువ్వు చాలా దిగులు పడిపోయి ఉంటావు. తిరణాళ్లలో నీకు తెలియకుండా నీ మెడలోని చంద్రహారాన్ని దొంగిలించాను అన్నాడు ఉత్సాహంగా. అందుకు గౌరి పకపకమంటూ నవ్వి, తిరణాళ్లకు నువ్వు బొమ్మలమ్మేవాడి వేషంలో రావడం, అక్కడ నా చంద్రహారాన్ని దొంగిలించడం అన్నీ గమనిస్తూనే ఉన్నాను. నువ్వు చిన్నా చితకా దొంగతనాలకు కూడా పనికిరావు. నువ్వు దొంగిలించింది పూత బంగారపు చంద్రహారం అన్నది. ఆ మాటలు వింటూనే దామోదరుడు చేతిలో ఉన్న హారాన్ని జారవిడిచి గిరుక్కున వెనుదిరిగి వెళ్ళిపోయాడు. గౌరి వాడు మళ్ళీ వస్తాడేమో అని రెండు రోజులు ఎదురుచూసి వాడు రాకపోయేసరికి తనే వాడింటికి వెళ్ళింది. దామోదరుడు నులక మంచం మీద కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నాడు. గౌరి గట్టిగా చప్పట్లు చరిచి, ఏం నిద్రపోతున్నావా? లేక రాజుగారి ఖజానా దోచేందుకు ఏదైనా పన్నాగం వేస్తున్నావా అని అడిగింది. దామోదరుడు మంచం మీద లేచి కూర్చుని, రాజుగారి ఖజానా దోచడమా? ఛీఛీ, నీకు తెలియకుండా నీ మెడలోని చంద్రహారమే దొంగిలించలేకపోయాను. లోగడ ఏవో దొంగతనాలు చేశాను గాని కాస్త గిట్టుబాటయ్యే పెద్ద దొంగతనాలు చేసే తెలివితేటలు నాలో లేవు అంటూ పెద్దగా ఉసూరుమన్నాడు. వాడి మాటలకు సంతోషించిన గౌరి, తెలివితేటలున్నా దొంగ బతుకు దినదిన గండం, నీచం అన్నది. మరి బతుకు తెరువుకు నేనేం చేయాలి అన్నాడు దామోదరుడు దిగులుగా. అందుకు గౌరి చిరునవ్వు నవ్వి, ఇక్కడికి రెండామడల దూరంలో మా మేనమామల గ్రామం ఉంది. వాళ్ళు వ్యవసాయదారులు, పెద్ద బలగం. మనం ఈ దొంగల గుంపును వదిలి వాళ్లలో చేరిపోదాం. మన పెళ్ళి అక్కడే, ఏమంటావు అని అడిగింది. దామోదరుడు ఒక్క క్షణం ఆలోచించి, నువ్వు చెప్పినదంతా నాకిష్టమే, మీ నాన్న ఏమంటాడో అన్నాడు. ఇక్కడికి వచ్చే ముందు మా నాన్నతో అన్నీ మాట్లాడే వచ్చాను. లే మరి వెళ్దాం అన్నది గౌరి. దామోదరుడు గౌరితో కానున్న మామగారింటికేసి బయలుదేరాడు. ఇదండి దొంగ దామోదరుడు కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.